ఈరోజు అనంతపురంలోని ఆదిమూర్తి నగర్లో బాలకుల వసతి గృహాలను స చూడడం జరిగింది. అయితే ఇక్కడ రూమ్స్ కానీ ఒక్కొక్క రూమ్లో నలభై మందిని పెట్టారు. బెడ్స్ కానీ కాట్స్ కానీ ఏమీ లేకుండా ఉంచారు. ఇలాంటి సదుపాయాలన్నీ వీళ్లకు కల్పించాలి. కిచెన్లో ఆర్ఓ వాటరు పనిచేయక ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అవుతుందని వాళ్ళే చెప్తున్నారు. ఇలాంటివన్నీ సదుపాయాలతో కూడిన వసతి గృహాలు ఈ ప్రభుత్వం ఈ ప్రభు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. వార్డెన్స్ వాళ్ళ పరిధిలో వాళ్ళు బాగానే చూసుకుంటున్నప్పటికీ ఏమాత్రము వీళ్ళిచ్చే వీళ్ళిచ్చే మెస్ ఛార్జెస్ కానీ ఇవి కానీ సరిపోవట్లేదు. ఈరోజు ఒక ఒక మంత్కు పద్నాలుగు వందల రూపాయలు ఇస్తే ఏ విధంగా వాళ్ళు మెనూ మెనూ చూస్తే ఇంత ఇచ్చారు, పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. అలా కాకుండా మెస్ ఛార్జీలు పెంచాలి, వాళ్లకు వసతి చేకూర్చాలని జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా వెంటనే ఈ చలికి దుప్పట్లు కానీ బెడ్ ఇవి కాట్స్ బెడ్స్ ఇవి అరేంజ్ చేయాలని మేము కోరుతున్నాం. చిన్న చిన్న గదులు ఉన్నాయి, చిన్న అలా కాకుండా స్ట్రిక్ట్గా మెయింటెనెన్స్ చేయించ చేయాలని చేసేలా చూడాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.